ఇక్కడ ఏంటి ఏదో ఇంపార్టెంట్ విషయం అన్న నేను తల్లి కావాలనుకుంటున్నా అంటే నువ్వు పెళ్ళి మీద వావ్ ఇది విషయం పెళ్లి పెళ్ ఏంటి తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు ఆ కార్నర్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా ఇప్పుడు చెప్పవే ఏదో చెప్తున్నావు కావ్య నాకు ఒక తోడు కావాలి కానీ ఆ తోడు పెళ్లి హస్బెండే ఎందుకు అవ్వాలి నా బేబీ అవ్వచ్చుగా ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని చేసుకుందాం కావ్య నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కీరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ విల్ బి సార్టెడ్ సార్టెడ్ ఏంటి పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటి బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా కావ్య టూ వర్డ్స్ మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్లిని బైపాస్ చేసా ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే మిస్ అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి ఇట్స్ లీగల్ అమ్మా ఇట్స్ లీగల్ తెలుసు మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా ఐ కదా మాగా రీసెర్చ్ చేసి వచ్చారు ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా ఒక డోనర్ ని తీసుకుంటాం అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకొని ఆర్టిఫిషియల్ ఇన్స్ఫినేషన్ చేస్తాం ఓవర్ రిలేషన్ టైంలోనే ఎంజాయ్ చేయను కదా గూగుల్ ఇది మాత్రం డాక్టర్లు పర్యవేక్షణలోనే జరగాలమ్మా మీరన్నింటికీ గుర్షించారు డాక్టర్ థాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ వీక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ ఒకటి ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి డాక్టర్ కలర్ పర్లేదు ఫీచర్ అమ్మా డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు టిక్కులు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది ఇది థ్యాంక్ వెల్కమ్ బ్యాక్ థ్యాంక్ యూ మేడం ఇంకెన్ని రోజులు మ్యాగజైన్స్ మేడం అప్డేట్ అవ్వండి టీవీలు పెట్టండి మేడం లోపల టైం బట్టేస్తుంది పోనీ త్రీ డీ గ్లాసెస్ కావాలా మరీ మంచిది అన్నీ అక్కడ చూడు వీళ్ళల్లో ఒకరి నీ బేబీకి బయాలజికల్ ఫాదర్ డాక్టర్ డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా నో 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 దట్స్ నాట్ లీగల్ అమ్మా చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం మీ వివరాలు కూడా దాతకు చెప్పం అది మీ మంచి కోసమే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి ఉండకుండా ఉండటానికి అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు ఒకసారి అడిచూడండి గుడ్ ఇస్ నాట్ గుడ్ ఎనఫ్ నా పాలసీ అన్ని మెడికల్ టెస్ట్లు దగ్గర నుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ ని నేను తీసుకొస్తాను మెడికల్ టెస్ట్ లోకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ హెరిడిటీ టెస్ట్ల ద్వారా డోనర్ తలక స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు కానీ స్పర్మ్ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం నాట్ పాసిబుల్ అమ్మా అయినా గుణగణాలు చూడడానికి ఇది ఉన్న అంతకన్నా ఎక్కువ డాక్టర్ అంటే ఎక్కడికెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాన్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కవ్య నా రెసిపీస్ కి నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా డాక్టర్ నా డోనర్ ని నేనే తీసుకురావచ్చా ఆ అంటే నాతో పని లేకుండా మీలో నో దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ నా డోనర్ ని నాకు నేను గా సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని రావచ్చా దట్స్ నాట్ ఇల్లీగల్ యు కెన్ డు దట్ యు కెన్ ఓకే ఐల్ విల్ గెట్ బ్యాక్ టు యు ఓకే బై ఓకే థాంక్యూ గుడ్ ఇట్స్ నాట్ గుడ్ ఎనఫ్ ఇప్పుడు డోనర్ ని కూడా వెతుకుతావా అవును ఎలా వస్తాయో నీకు ఇలాంటి ఐడియాలు బేబీ కావాలి కానీ పెళ్ళొద్దు ఎలాంటి బేబీ కావాలో అలాంటి వాటిని వెతుక్కుని ప్రెగ్నెంట్ అయ్యి దిస్ ఇస్ క్రేజీ ఇన్సీన్ ఐ మీన్ అమేజింగ్ గుడి నన్ను కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడ్ని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే కష్టమే కాస్త నువ్వేమితున్నా సారీ మేడం మిమ్మల్ని చూసి నవ్వలేదండి యాక్చువల్లీ లోపట ఒక పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు ఆహా జో గుర్తు సారీ మ్యారేజ్ అనేది ఇంజనీరింగ్ లాంటిది చేయాలని ఇంట్రెస్ట్ ఎవరికి ఉండదు కానీ అందరు చేయాల్సిందే మొత్తం బోయిస్ యా సింగిల్ సింగిల్ పీపుల్ నెక్స్ట్రా నోయిస్ ఇంకా ఎక్సైట్ అవుతున్నావు ఏముందని సింగిల్ లైఫ్ లో మీరు న్యూలీ మ్యారెడ్ ఆ యస్ ఆ తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళిద్దరు మధ్యలో ఆ వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారా గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు నేను వర్క్ చేసే ఆఫీస్ లో తను మీ హెచ్ఆర్ అవును హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నప్పుడు ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో సీ యు సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అని లవ్ లవ్ ఫస్ట్ ఫస్ట్ సైట్ చూస్తావు సినిమా సినిమాలో స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి సినిమా అదే బ్రో హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అటు లేదు ఇప్పుడు యాక అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున్న కుక్కడి పల్లికి వెళ్దామని బయలుదేరా మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్ లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు ఫోటోల్లో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్ కి అయితే లవ్ అట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ ఎట్ ఎవ్రీ వెబ్సైట్ అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్చాట్ సార్ లాగా డెస్పరేట్ అయితే లింక్డ్ఇన్ నోబడీ నోస్ వాట్ లవ్ ఎస్ మన జనరేషన్ లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్ని అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలి ఉంటే మేబీ అదే ప్రేమేమో థ్యాంక్ వెరీ మచ్ మై నేమ్ ఇస్ సిద్ధు సిద్ధు పోలీస్ అడి థ్యాంక్ యూ నిజం చెప్పి నవ్విస్తున్నాడు ప్రాక్టికల్ అండ్ స్మార్ట్ గ్రేట్ కాంబినేషన్ యా యూజువలీ ఫనీగా ఉన్న చాలా షార్ప్ మైండ్ అంట ట్రూ లుక్స్ లైక్ ఎ పొటెన్షియల్ టోనా నేను అడుగుతా హలో ఏమని అడుగుతావ్ ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ నాకు కొంచెం మిస్పర్మ్ కావాలని అడుగుతావా పారిపోతాడే సూపర్ ఉఫ్ ఏయ్ మా బాస్ హాయ్ ఓ గుడ్ జాబ్ సిద్ధు థ్యాంక్ యూ సార్ ఈసారి మిస్ అవ్వకూడదు ఓకే మీ చెక్స్ అన్ని అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా టికెట్స్ స్లో ఫస్ట్ టైం మా బాస్ నవ్వాడు ఈ నవ్వాడు అంటే షో హిట్ అయినట్టు నెక్స్ట్ టైం డబుల్ అడుగు ఇప్పటికీ ఫ్రీ కూపన్ తో కానీ నేను వచ్చి జాయిన్ అవుతా బార్ అక్కడ ఉంది ఓకే ఓకే హాయ్ సిద్ధు హాయ్ ఐ అన్విత అండ్ ఇన్ టూ వర్డ్స్ అవుట్ స్టాండింగ్ షో థ్యాంక్ యూ వెరీ మచ్ యూ వాంట్ బియర్ నో థ్యాంక్స్ మీరు ఎస్ చెప్పినా నేను ఇప్పించేవాడిని కాదనుకోండి నాకు ఇక్కడ పర్ఫార్మ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు ఏ షోకి కి డబ్బులు ఇవ్వరా మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్ లో లేనివే మూడండి సిగ్గు లజ్జ డబ్బులు మీరు నమ్మరు మన పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదని మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దునే దాంతో చట్నీ చేసుకుంది వచ్చా బ్రదర్ మన నిమకాయ కొట్టు ఓకే దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్ ఆటోగ్రాఫా షూర్ షూర్ హే పెవా దీనిలో అంత మొహమాట పడేదే ఉందండి షోకి వచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ హోప్ యూ ఎంజాయ్ ది షో యూ టోటలీ మిస్టేక్ అందిత మాస్టర్ షెఫ్ అవెన్యూ గ్రూప్ ఆఫ్ హోటల్స్ మా హోటల్స్ లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి అండ్ వచ్చే షోలో మీ టాలెంట్ ని షో చేయొచ్చని ఇట్ బి గ్రేట్ ఆపర్చునిటీ ప్లీజ్ తిరిగి చేయండి కార్పొరేట్ వన్ మినిట్ హాయ్ ఐఎమ్ సిద్ధు పోలీ శెట్టి fully corporate, fully professional comedian. Yeah, I can do cryptocurrency jokes, <laughs> although I have no currency. I get it. I get <laughs> it. Oh. so let's meet and see where it sure, goes. Sure, uh? sure. Nindra Kalusan, EOD. Corporate. End of day. <laughs> yeah. Fan unko autograph istne de. Hi. Uh, hi. Kavya, na friend. Corporate. Oh, corporate. <laughs> nice. Yeah. <laughs> I'll see you tomorrow. Yeah, yeah, sure. Oh. Right. Oof. ఏవరా ఫ్యాన్సా రే బియర్ స్టార్ రొటల్ షెఫ్ అంట ఆ కార్పొరేట్ షో ఛాన్సెస్ తాంటుందరా ఆ షో చాలా నచ్చిందంట నైస్ మ్యాన్ యు